Hello guys, ఎలా ఉన్నారు? ఒకప్పుడు ఉన్న dinosaurs పెద్ద ఆస్ట్రాయిడ్ వచ్చి మన భూమిని తాకడం వల్ల పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ అయ్యి dinosaurs చనిపోయాయని మనకు తెలుసు. ఇప్పుడు డౌట్ ఏంటంటే అక్కడ పడ్డ ఆస్ట్రాయిడ్ మన భూమి మీద ఇప్పుడు ఎక్కడ ఉంది? అండ్ ఆస్ట్రాయిడ్ పడడం వల్లే dinosaurs చనిపోయాయని మనం ఎలా కన్ఫర్మ్ చేసాం? వీటన్నిటికీ ఆన్సర్ ఈ వీడియోలో మనం ఫైండ్ అవుట్ చేద్దాం. లాస్ట్ వరకు చూడండి, వీడియో ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది అండ్ నాలెడ్జ్ కూడా గెయిన్ చేస్తారు. ఫస్ట్ ఆస్ట్రాయిడ్ ఎక్కడ పడిందో చూద్దాం. ఈ ఆస్ట్రాయిడ్ అనేది మెక్సికోలోని ఎకులాన్ పెనిన్సులా అనే ప్లేస్ లో పడ్డది. అండ్ ఈ ఆస్ట్రాయిడ్ పడిన ప్లేస్ లో మొత్తం ఒక గుండ్రంగా అండ్ లోతుగా ఒక పెద్ద సర్కిల్ అయితే తయారైంది. అది ఒక హోల్ లాగా అయిపోయింది. ఆ హోల్ ఎంత పెద్దగా ఉంటది అంటే మన తెలంగాణ కన్నా దాదాపు రెండు రెట్లు పెద్దగా ఉంది. మీరు అడగచ్చు అక్కడే ఆస్ట్రాయిడ్ పడ్డదని ప్రూఫ్ ఏందని. ఎస్, ప్రూఫ్ ఉంది. ఏంటంటే ఆస్ట్రాయిడ్ పడేటప్పుడు అది నిప్పులతో సహా వస్తుంది కదా, ఆ నిప్పులతో సహా వచ్చినప్పుడు ఆస్ట్రాయిడ్ అక్కడ పడినప్పుడు అక్కడ ఆస్ట్రాయిడ్ లోని మినరల్స్ అన్ని ఈక్వల్ గా స్ప్రెడ్ అయిపోయాయి ఆ హోల్ లో. అండ్ ఆస్ట్రాయిడ్ పడ్డప్పుడు భూమి లోపలికి చొచ్చుకుపోయింది, చాలా లోపలికి చొచ్చుకుపోయి అండ్ కొన్ని సంవత్సరాల తర్వాత దాని మీద మట్టి పడుతూ పడుతూ ఇప్పుడు అది భూమి అడుగునకి వెళ్ళిపోయింది. అండ్ ఇప్పుడు మీరు అడగచ్చు ఆస్ట్రాయిడ్ ని తవ్వి ముట్టుకోవడం జరుగుతుందని. యాక్చువల్ గా చాలా లోపలికి ఉంది. ఎంత లోతు అంటే రష్యా తీసిన హోల్ కన్నా త్రీ టైమ్స్ లోపల ఉంది అది. ఇప్పుడున్న టెక్నాలజీతో మనం అంత లోపలికి హోల్ చేసి దాన్ని తీయడం అనేది అసలు అవసరం లేదు. బట్ తీయడం అనేది తీద్దాం అనుకున్నా కానీ కష్టమే. అండ్ సెకండ్ డౌట్ ఏంటంటే ఆస్ట్రాయిడ్ పడడం వల్లే ఈ dinosaurs అన్ని చనిపోయాయి. ఆస్ట్రాయిడ్ పడడం వల్ల ఈ dinosaurs చనిపోయాయి అంటే రాంగ్. ఆస్ట్రాయిడ్ పడడం వల్ల తుఫాన్లు వచ్చాయి, సునామీలు వచ్చాయి, వాల్కనోస్ ఎరప్టెడ్ అయ్యాయి. కానీ వీటి వల్ల dinosaurs చనిపోయాయి అంటే రాంగ్. యాక్చువల్గా ఏం జరిగిందంటే ఈ ఆస్ట్రాయిడ్ పడ్డప్పుడు large amount of dust particles ఆకాశంలోకి లేసి చాలా సంవత్సరాల వరకు ఆకాశం మొత్తం కవర్ చేసింది. దీని వల్ల సన్లైట్ అనేది భూమి మీద పడలేదు. ప్లాంట్స్ కి సన్లైట్ అందకపోవడం వల్ల ఫోటోసింథసిస్ అవ్వలేదు. సో ఇక్కడ యానిమల్స్ ఏవైతే ప్లాంట్స్ మీద డిపెండ్ అవుతాయో అవన్నీ చనిపోవడం జరిగింది. అండ్ యానిమల్స్ తినే యానిమల్స్ కూడా చనిపోవడం జరిగింది. And food and food chain అనేది కంప్లీట్ గా బ్లాక్ అవడం వల్ల ఆల్మోస్ట్ అన్ని జీవరాశులు చనిపోయాయి, ఎస్పెషల్లీ dinosaurs. అండ్ ఏ జీవరాశులు అయితే కుళ్ళిపోయిన మాంసాన్ని లేదా పడి ఉండిపోయిన మాంసాన్ని తిని బతుకుతున్నాయో అవి మాత్రమే బతకడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. అవి తప్ప మిగతా అన్ని చచ్చిపోయినాయి. సైంటిస్టులు ఆస్ట్రాయిడ్ పడంగానే ఆ జీవరాశులు ఏవైతే dinosaurs ఉన్నాయో అవన్నీ చనిపోయాయని ఎలా కన్ఫర్మ్ చేస్తారో తెలుసా? వాళ్ళు ఎప్పుడైతే ఎర్త్ గురించి రీసెర్చ్ చేస్తున్నారో భూగర్భంలో three types of major patterns ని గమనించారు. అందులో ఫస్ట్ లేయర్ ఎలా ఉందంటే అది మొత్తం dinosaurs యొక్క ఫాసిల్స్ తో ఫిల్ అయిపోయింది. అండ్ సెకండ్ లేయర్ మొత్తం ఆస్ట్రాయిడ్ నుంచి వచ్చింది, అది ఆస్ట్రాయిడ్ మట్టితో కలిసిపోయి ఉంది, అది ఆస్ట్రాయిడ్ మినరల్స్ తో కలిసిపోయింది సెకండ్ లేయర్ మొత్తం. థర్డ్ లేయర్ మొత్తం మనుషులు అండ్ జంతువులు, ఇప్పుడున్న మనుషులు జంతువుల యొక్క ఫాసిల్స్ తో ఫిల్ అయిపోయి ఉంది. దీన్ని బట్టి సైంటిస్టులు ఏం కన్ఫర్మ్ చేశారంటే ఫస్ట్ dinosaurs ఉండే, దాని తర్వాత ఆస్ట్రాయిడ్ యొక్క పెద్ద ఆస్ట్రాయిడ్ భూమిని హిట్ చేయడం వల్ల ఇలా వాల్కన్ ఎరప్షన్ అయ్యి ఆకాశం మొత్తం బ్లాంక్ అయిపోయి ఫుడ్ దొరక్క అండ్ కొన్ని సునామీ వల్ల చనిపోయాయి. దాని తర్వాత మనుషులు మెల్లిమెల్లిగా గ్రోత్ అయ్యారని కన్ఫర్మ్ చేసేసారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, స్పేస్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you for watching.